దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారు కదా? మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి దేవుడు మన గత కాలం అంతా కూడా కాచి కాపాడి ఈ నూతన ఉదయకాల సమయంలో నూతన దినాన్ని ప్రభు మనందరికీ అనుగ్రహించారు. అయితే ఈ దినాన్న దేవుని దేవుడు మనకిస్తున్న ఒక బలమైన దేవుని మాటను మనం ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగచేసేదను. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగచేసేదను. ప్రియులారా, ఇశ్రాయేలులు దుష్ప్రవర్తనను వలన, దుష్టక్రియల వలన దేవుడు వారిని శిక్షించినప్పటికీ మరలా వారిని బబులోను నుండి కానానుకు నడిపించి మునుపటి కంటే అధికమైన సమృద్ధి, సంతోషం, మేలు కలగచేసేదనని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న మన జీవితాల్లో కూడా ప్రియులారా, దేవుని సందులో ఆరాధిస్తూ, దేవుని సందులో స్తుతిస్తూ, ఆయన నమ్మకంగా ఉంటూ, పరిశుద్ధ జీవితం కలిగి జీవిస్తూ కొన్ని సందర్భాలు దేవునికి దూరం అయిపోయిన పరిస్థితులు మనకు ఉండొచ్చు. ఎందుకనంటే ప్రియులారా, మనం అనుకున్న కార్యాలు జరగకపోయినా, మనం అనుకున్న కార్యాలు నెరవేర్చకపోయినా దేవుని మర్చిపోతూ ఉంటాం కొన్ని సందర్భాలు. అయితే నూట మూడో కీర్తనలో ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక సేవకునికి ఒక మాట చెప్తున్నాను. మీ జీవితాల్లో ఏదైనా శ్రమ లేకపోతే కష్టం, ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, గత కాలంలో ఏ ఏ సందర్భాలలో దేవుడు మిమ్మల్ని విడిపించాడో అవి జ్ఞాపకం చేసుకోండి. అప్పుడు ఆ సందర్భంలో మీరు పడుతున్న మీరు పడుతున్న శ్రమలు లేకపోతే ఆ బాధలు అనుభవిస్తున్న ఆ సందర్భంలో ఆ వాటిని జ్ఞాపకం చేసుకోవడం వలన దేవుడు చేసే కార్యం ఎలా ఉంటుందో మీకు ఒక ధైర్యం కలిగింది. అప్పుడు మీరు మునుపటి కంటే అధికమైన మేలును మీరు అనుభవించగలుగుతారు. అలా కాకుండా దేవుడు చేసిన కార్యాన్ని మర్చిపోయి శ్రమలు వచ్చినప్పుడు దేవుడు నిందించినప్పుడు, దేవుడు దూషించినప్పుడు దేవుడు తన కార్యం ప్రియులారా ఎలా చేయగలుగుతాడు? ఒకసారి ఆలోచించండి. అయితే దేవుడు మర్చిపోతాడంటే మర్చిపోయే దేవుడు కాదు, విడిచిపెడతాడంటే విడిచిపెట్టే దేవుడు కాదు. మరలా మన అతిక్రమము దోషములని ప్రభు సందులు కడుగుకొని మా అతిక్రమములు క్షమించమని ప్రభువుని అడిగినప్పుడు తప్పక దేవుడు మనకు సహాయం చేస్తాడు. అయితే ఇశ్రాయేలు కూడా మరలా దేవుని సందులో వారి పాపములు క్షమించమని ప్రభువుని అడిగి దేవుని దగ్గరికి వచ్చి ప్రభు సందులో ప్రార్థించినప్పుడు దేవుడు వారితో భక్త ప్రవక్త అయిన యెహెజ్కేలు గారి ద్వారా ఇశ్రాయేలుకు దేవుడు ఒక వాగ్దానం ఇస్తాడు, మునుపటి కంటే అధికమైన మేలు మీ కొరకు చేస్తాను. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు మేలు చేయాలంటే ఒకటి, దేవునికి భయపడాలి. రెండు, దేవునిని ఆశ్రయించాలి. మూడు, దేవునితో సహవాసం చేయాలి. మూడు నాలుగు, దేవుని మాట విని విధేయత చూపించాలి. ఐదు, మంచి యథార్థము యథార్థము మంచితనము కలిగి మనము జీవించాలి. ప్రియులారా, చెడు మాటలు పలకకుండా మన నాలుకను కాచుకోవాలి. ఏడవదిగా కపటమైన మాటలు పలకకుండా మన పెదవులను కాచుకో. ఎనిమిదవది దేవుని మందిరానికి వచ్చి ఆరాధన చేయాలి. అప్పుడు దేవుడు మునుపటి కంటే అధికమైన మేలులు చేస్తాడు. ఒకవేళ దేవుని మార్గం నుండి త్రప్పిపోయారేమో, దేవుని మార్గమును తొలగిపోయారేమో, మరలా యథార్థతలోనికి రాగలిగితే, పరిశుద్ధతలోనికి రాగలిగితే, నేను నమ్ముతున్నాను మీరు కోల్పోయిన దానికంటే అధికంగా దేవుడు మరలా అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఒకసారి ఇప్పుడు ఇలా ఈ సందర్భంలో ఒక భక్తుడిని మీకు జ్ఞాపకం చేస్తాను. భక్తుడైన యోబు గారు తన జీవితంలో అన్నీ కోల్పోయారు, సమస్తమును కోల్పోయాడు. ఆస్తి కోల్పోయాడు, ఆరోగ్యం కోల్పోయాడు, సంతానాన్ని కోల్పోయాడు, అన్నీ కోల్పోయాడు. పిల్లలు, ఆ సందర్భంలో దేవుడైన యెహోవాను మర్చిపోలేరు. పరిశుద్ధాత్మ దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. తన భార్య కూడా శోధించింది, ఇంకా దూ దేవుని దూషించి మరణము కమ్మనంటే నువ్వు మూర్ఖురాలు వలె అని అన్నాడు. కానీ మూర్ఖురాలని ఆ మాట ద్వారా కూడా పాపం చేయలే. యథార్థవంతుడు, యెహోవా దృష్టికి చెడుతనమును అసహించుకున్నవాడు, దేవుని యెడల భయభక్తులు కలిగిన వాడు. ఎంత గొప్ప యోబు గారికి కోల్పోయిన దానికంటే దేవుడు అధికమైన మేలుతో తృప్తిపరిచి మునుపటి కంటే అధికమైన కార్యం జరిగించి ఉన్నతమైన మహిమ చేత నింపాడు. దేవుడు మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. ఒకవేళ ఏ స్థితిలో ఏ విషయాలు మీరు కోల్పోయిన పరిస్థితిలో ఉన్నారో, ఏ విషయాలు మీరు ప్రియులారా చేజార్చుకున్న పరిస్థితిలో ఉన్నారో, దేవుడు మునుపటి కంటే అధికమైన మేలును మీకు కలగ చేయబోతా ఉన్నాడు. దేవుని ఆశ్రయించండి, దేవుని సన్నిధిలో ప్రార్థించండి, పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడండి. శ్రమ దినమందు మనం కృంగిన ఎడల చేత కాని వారు అని అంటారు. కనుక మన జీవితాలలో దేవుడు గొప్ప అనుది ఒక ఉన్నతమైన కార్యం మన కొరకు, మీ కొరకు, నా కొరకు చేయబోతూ ఉన్నాడు. నమ్మండి, విశ్వసించండి. మునుపటి కంటే అధికమైన కార్యం మీ కొరకు మేలుతో తృప్తిపరచునుగా కానీ ఒక సేవకునికి కోరుకుంటూ మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీయుల వలె ఎవరైతే ప్రభు నీకు దూరముగా వారి జీవితాలను, వారి హృదయాలను ప్రభువా ఉంచుకున్నారో, మరలా వారు దీని యొద్దకు వచ్చి నిన్ను ఆశ్రయించి నీ సన్నిధిలో బ్రతిమలాడి ప్రభువా కోల్పోయిన దానికంటే మరలా రెండింతలుగా మునుపటి కంటే అధికమైన మేలుని బిడ్డలు పొందుకొందురుగా కానీ మనసారా ఆశీర్వదిస్తూ వారి జీవితాల సమస్తమును సమకూర్చమని, వారి కుటుంబాలను దీవించి కాచి కాపాడి వర్ధిల్లచి యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. May God bless you. God bless you India.